Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి పదహారు ఎకరాల సిక్స్టీన్ ఎకర్స్ ముడా లేఅవుట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ముడా అంటే Mahabub Nagar urban development authority చే అప్రూవల్ పొందినటువంటి ఒక మెగా వెంచర్ అయినా చెప్పుకోవచ్చు. మెగా గేటెడ్ కమ్యూనిటీ కాబోతుంది ఇది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ మన వెంచర్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ వెంచర్ ఎంట్రన్స్కి బ్యాక్ సైడే, అదే ఫ్రంట్ సైడు మనకు దగ్గర దగ్గర రెండు వేల ఎకరాల్లో ఉన్నటువంటి సెజ్జు, అందులోని కంపెనీలు కూడా మీరు అబ్జర్వ్ చేయండి. అక్కడ ఏవైతే మన కంపెనీలు కనబడుతున్నాయో అందులో దగ్గర దగ్గర ఒక లక్షకు మందికి పైగా ఎంప్లాయీస్ ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. నలభై యాభై కంపెనీలు రన్నింగ్లో ఉన్నాయి. అలానే మీకు అక్కడ ఒకటి బిల్డింగ్ ఏదైతే వైట్ కలర్లో కనబడుతుందో అది యూనివర్సిటీ అనమాట. Narsee Monjee Institute of Management Studies. దగ్గర దగ్గర వంద ఎకరాల్లో ఆ యూనివర్సిటీ అయితే ఉంటుంది. అన్ని కోర్సులు అయితే దాంట్లో ఉన్నాయి. ఇక్కడి నుంచి మనకు బెంగళూరు హైవే ఒక కిలోమీటర్ ఉంటుంది. అలానే ఇట్లా జడ్చర్ల బస్టాండ్కి మెయిన్ టౌన్కి వెళ్ళాలంటే మూడు కిలోమీటర్లు, ఇటు షాద్ నగర్ పదిహేను కిలోమీటర్లు. అలానే రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే టచ్ అవుతుందో అది మనకు కరెక్ట్గా ఆరేడు కిలోమీటర్లు అన్నమాట. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలంటే కరెక్ట్గా నలభై ఐదు నిమిషాలు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనకు అక్కడ ఏదైతే ఎంట్రన్స్ ఉందో ఆ ఎంట్రన్స్లో ఆర్చు సెక్యూరిటీని పెట్టడం జరిగింది. అలానే చుట్టూ కూడా కాంపౌండ్, వెంచర్కి చుట్టూ కాంపౌండ్ కూడా కాంపౌండ్ వాల్ కూడా కట్టడం జరిగింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ప్రీకాస్ట్ వాల్ అయితే ఉందన్నమాట. సో అక్కడి నుంచి సెంటర్లో మనకు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. మిగతా అన్నీ కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. అలానే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, అది వచ్చేసి గజీబో అన్నమాట. సో ఒక ప్లేస్ అనేది మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలానే మీరు స్టోనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి మీరు క్లియర్గా వెంచర్ స్టార్టింగ్లో ఉన్నాము. మొత్తం స్టోనింగు నంబరింగు అంతా అయిపోయింది. మీరు డ్రైనేజ్ కోసం తెచ్చిన పైపులు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో తొందరలో డ్రైనేజ్ వర్క్, ఎలక్ట్రిసిటీ వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ మనకు లాస్ట్లో లెవెలింగ్ వర్క్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, లాస్ట్లో మనకు ఆల్రెడీ వర్క్ జరిగేది మీరు లైవ్లో చూడండి. సో ఇక్కడ మీరు చూడండి, మొత్తం కూడా లైవ్లో వర్క్ జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇల్లు కట్టుకోవడానికి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఆ పక్కనే సెజ్ అనమాట, నడుచుకుంటా కూడా కంపెనీస్కి వెళ్ళిపోవచ్చు. ఒక మంచి విల్లా ప్రాజెక్ట్ ఇది. ఇల్లు కట్టుకోవడానికి నంబర్ వన్ విల్లా ప్లాట్స్ ఇవి. సో ఫ్రెండ్స్, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఇటు ఇంత పక్కనే గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ దగ్గరలో ఉన్నటువంటి ప్లాట్ల కోసము ఇక ఆలస్యం చేయకుండా నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.